Hello guys, welcome to Daily Education Info Telugu YouTube channel. ఈ వీడియోలో మనం ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ సంబంధించిన రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. అదే అప్రెంటిస్ పోస్టులకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. మన తెలుగు స్టేట్స్ నుంచి కూడా మనకు జాబ్స్ అయితే ఉన్నాయి. ఇందులో మార్చ్ 1 నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. అండ్ 9 డేస్ మాత్రమే ఇచ్చారు వీళ్ళు అప్లికేషన్ చేసుకోవడానికి, అప్లై చేసుకోవడానికి. మార్చ్ 9th వచ్చేసి last date. Payment of application fee 1 March నుంచి 12th March వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ఎగ్జామ్ కూడా మనకు మార్చ్ 16thకే ఉంది, తొందరనే ఉంది. అండ్ ఇందులో ఆంధ్రప్రదేశ్ నుంచి పోస్ట్స్ అయితే ఇక్కడ టోటల్గా 25 పోస్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ అట్లాగే తెలంగాణ నుంచి చూద్దాం ఒకసారి. తెలంగాణలో 31 పోస్ట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఏపీ, తెలంగాణ వాళ్ళు అయితే అప్లై చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఇండియన్ అయితే సరిపోతుంది. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మినిమం 20 ఇయర్స్ అయితే ఉండాలి, మ్యాక్సిమం 28 ఇయర్స్ ఉండాలి. అండ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా మీకు అప్లై అవుతుంది. అండ్ ఎడ్యుకేషన్ చూసుకుంటే a degree in any discipline from university recognized by the Govt of India అని ఉంది. సో డిగ్రీ ఉంటే మీకు ఎలిజిబుల్ అవుతారు. ఏజ్ రిలాక్సేషన్ మనకి ఎస్సీ, ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఆఫ్ రిలాక్సేషన్ ఉంది. బీసీ వాళ్ళకైతే 3 ఇయర్స్ ఉంది. అండ్ డిసేబిలిటీ ఉన్న వాళ్ళకైతే 10 ఇయర్స్ ఉంది. Widows, divorced women and women legally separated from their husbands అయితే up to 35 years for general EWS, 38 years for OBC and 40 years for SC, ST candidates అని ఉంది. అండ్ నెక్స్ట్ స్టైఫెండ్ చూస్తే మనకు metro, urban, semi urban, rural అని కేటగిరీ డివైడ్ చేసారు. 15,000, 12,000, 10,000 అయితే స్టైఫండ్ వస్తుంది monthly. Selection process online examination ఉంటుంది. అండ్ తర్వాత ఇది ఇంటర్వ్యూ అంటే టెస్ట్ ఆఫ్ లోకల్ లాంగ్వేజ్ ఉంటుంది ఒకటి. సో ఆన్లైన్ ఎగ్జామ్ వచ్చేసి జనరల్ ఫైనాన్షియల్ అవేర్నెస్ పైన and general English, quantitative and reasoning aptitude, computer subject knowledge పైన ఈ ఎగ్జామ్ అయితే ఉంటుంది. టోటల్గా 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్ ఉంటాయి. అండ్ లోకల్ లాంగ్వేజ్ అంటే మన తెలుగు స్టేట్స్కి అయితే తెలుగు ఉంటుంది. ఇక్కడ అప్లికేషన్ గైడ్ లైన్స్ అయితే ఇచ్చారు, అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇచ్చారు. bfsissc.com అనే వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. iob.in అక్కడికి వెళ్ళి అయినా అప్లై చేసుకోవచ్చు. ఈ వెబ్సైట్ లింక్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో నేను ఇస్తాను, అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీ పీడబ్ల్యూబీడీ వాళ్ళకైతే 400 ప్లస్ GST 18% ఉంటుంది. టోటల్గా 472 రూపీస్ ఉంటుంది. ఫీమేల్ అయితే 708 rupees. General OBC and EWS వాళ్ళకైతే 800 rupees plus GST 944 rupees అయితే అవుతుంది. లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అని ఉంది ఇక్కడ. Original together self attested photos అయితే కావాలి.
BFSI SSC can containing candidates data submitted while fill application అయితే ఒకటి తీసుకోవాలి. And date of birth proof ఒకటి, అండ్ పాస్పోర్ట్ లేకపోతే ఆధార్ కార్డ్ ఒకటి, రిలవెంట్ మార్క్ షీట్ కావాలి, అండ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కావాలి. ఈ డాక్యుమెంట్స్ అయితే మీరు సెలెక్ట్ అయిన తర్వాత వెరిఫికేషన్స్కి పిలిచినప్పుడు అయితే ఇవన్నీ అడుగుతారు. సో సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ కానీ ఒరిజినల్ కాపీస్ కానీ దగ్గర ఉంచుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.